అగో. అగో ఇక్కడ సెంటర్ లో ఇట్లా కట్టుకొని ఉన్నాడు ఎద్దులో ఇట్లా.
భక్తులకు విజ్ఞప్తి, మరికొద్ది సమయంలోనే అమ్మవారిని గద్దెలపైకి తీసుకొచ్చే కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా క్యూలైన్లో వేచి ఉన్న భక్తులందరూ కూడా సంయమనం పాటించి శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారిని నామస్మరణ స్మరిస్తూ కొంత సమయం అక్కడే ఉండండి.
కదలకు అట్టే ఉంది, కదలకు.
మరికొద్దిసేపట్లో అమ్మవారి పూజ అనంతరం అమ్మవారిని లోపల ప్రతిష్ఠించగానే మొదటి పూజగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అడ్వైజర్ గారు, ఈ ముగ్గురు ద్వారాగా అమ్మవారికి మొదటి పూజ నిర్వహించి తదుపరి దేవస్థానం తరఫున ఆలయ సిబ్బంది పూజారులు పూజ నిర్వహించి భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కలిగిస్తారు. ఆ సమయం ఆసన్నమైంది. అమ్మవారు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించారు. భక్తులందరూ కూడా శ్రీ సమ్మక్క సారలమ్మకి జై అనుకుంటూ నామస్మరణాన్ని స్మరిస్తూ ఉండండి. జై సమ్మక్క తల్లికి జై. అందరూ గట్టిగా అమ్మవారికి వినపడాలి. అమ్మవారి కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు అనే నామాన్ని ఆ కంఠం ద్వారా అందరికీ వినిపించే విధంగా గట్టిగా అనండి. అలాగే మీడియా ప్రతినిధులు దయచేసి అర్థం చేసుకుని మన మేడారంలో ఉన్న గిరిజన సాంప్రదాయాలని అనుగుణంగా ఆలయ పూజారులు చెప్పినట్లుగా విని ఎటువంటి డ్రోన్ కెమెరాలు పైన తిప్పకూడదు.
హలో, ఇప్పుడే ఆల్రెడీ ఎంటర్ అయిండు, గడ్డ మీదకి ఎంటర్ అయిండు.
గత 2 నెలల ముందు నుంచి చెప్తున్నాము, ఆలయ సాంప్రదాయాలు ప్రతి దేవాలయానికి ఒక దైవ రహస్యం అనేది ఉంటుంది.
ఆ గద్దె పైకి వచ్చి ఆల్రెడీ పక్కనే 10 అడుగులు అయితే గద్దె మీదకి వస్తారు.
కాబట్టి మన సాంప్రదాయాలను మనం నిలబెట్టుకోవాలి. అది అర్థం చేసుకుని డ్రోన్ కెమెరాలను వెంటనే డౌన్ చేయాలి.
ఆ గద్దె పైకి చేరుకున్న సమ్మక్క. ఓకే, పెట్టేసి చేరుకుంది.
ఆ దేవాలయం మీద ఉన్న డ్రోన్ మూవ్ చేయండి, డౌన్ చేయాలి, దాన్ని
ఓకే, కొనసాగుతున్న ప్రతిష్టాపన కార్యక్రమం.
డౌన్ చేయండి. మీడియా ప్రతినిధులు అర్థం చేసుకోవాలి. డిపిఆర్ఓ సిబ్బంది ఆ ట్రాక్టర్లు కూడా తీసేయాలండి మీరు ఎగ్జిట్ గేట్ లో. అమ్మవారు లోపలికి రాగానే సమ్మక్క ఎగ్జిట్ గేట్ ద్వారా ఆ పుట్ట గేట్ వరకు కూడా పూజా కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంటుంది. దయచేసి ఆ డిపిఆర్ఓ సిబ్బంది అక్కడ పెట్టిన ట్రాక్టర్లను త్వరగా తొలగించాలి. అక్కడున్న పోలీస్ సిబ్బంది వారు గేట్ ఓపెన్ చేసి ట్రాక్టర్ త్వరగా బయటకు పంపించే ప్రయత్నం చేయండి.
పోలే అన్న, ఇగో ఇప్పుడే పోతుంది.
అలా ఇప్పుడే గేట్ కాడ లోపల పోతాను నాకు
ఎగ్జిట్ గేట్ లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి విజ్ఞప్తి, ఆ త్వరగా
ఇప్పుడే కరెక్ట్ ఎంటర్ అవుతుంది.
మళ్ళా ఎవడు కృష్ణయ్య
ట్రాక్టర్ని త్వరగా బయటకు పంపించే ప్రయత్నం చేయాలి. దయచేసి అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఎంటర్ అయింది, ఇప్పుడు కరెక్ట్ ఎంటర్ అయింది.
అమ్మవారి ఆలయంలో ప్రవేశించే సమయం ఆసన్నమైంది. కాబట్టి ఆ డ్రోన్ కెమెరాలు మాత్రం ఎవరు ఆపరేట్ చేయరాదు. దయచేసి అర్థం చేసుకోండి.
భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్న అమ్మవారి దర్శనం కోసం ఎదురు చూస్తున్న భక్తులు కోసం అమ్మవారు చిలకలగుట్ట నుంచి దేవస్థానానికి రావడానికి కొంత సమయమే ఉంది. ఆల్రెడీ పూజారులు అమ్మవారిని తీసుకొచ్చే ప్రయత్నంలోనే ఉన్నారు. భక్తులందరూ కూడా సంయమనం పాటించి అమ్మవారి దర్శనానికి రెడీగా ఉండండి.
పోలీసు వాళ్ళు వస్తారు. పోలీసు వాళ్ళు ఆ,
పవర్ ఆపండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు పవర్ ఆపాలి మొత్తం టోటల్ గా ఆలయ గ్రౌండ్ లో మొత్తం. డ్రోన్ కెమెరా పైన బాబు, ఆ డ్రోన్ కెమెరా డౌన్ చేయండి.
వాళ్ళే గణేశులు చేసేది.
లోపల అమ్మవారి ముందు భాగంలో లైట్లు కూడా ఆపండి.
డ్రోన్ ఉంటే ఏమవుతుంది?
డ్రోన్ దింపాలండి, డౌన్ చేయండి, మీరు అర్థం చేసుకోవాలి. పైన డ్రోన్ ఎవరన్నా ఆపరేటర్ దయచేసి అర్థం చేసుకోండి. డ్రోన్ కెమెరా డౌన్ చేయాలి. జై సమ్మక్క తల్లికి జై. గట్టిగా అనాలి అందరూ. జై సమ్మక్క తల్లికి జై, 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 సమ్మక్క తల్లికి. భక్తులకు విజ్ఞప్తి, అమ్మవారు ఆలయంలో ప్రవేశించగానే భక్తులందరి మనసులో కూడా అమ్మవారు ప్రవేశించినట్టుగా మీ ఆత్మని ఒక్కసారి పరీక్షించుకోండి. అందరికీ కూడా ఆ విషయం అర్థమవుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా సమ్మక్క తల్లికి జై అంటూ నినాదాలు చేస్తూ అమ్మవారి దర్శనం కోసం మరికొద్ది నిమిషాలు వెయిట్ చేయవలసి ఉంది. భక్తులు గమనించి జై సమ్మక్క తల్లికి జై, జై సమ్మక్క తల్లికి జై, సమ్మక్క తల్లికి గట్టిగా అనాలి. జై సమ్మక్క తల్లికి జై, సమ్మక్క తల్లికి జై, సమ్మక్క తల్లికి. ఓకే, అందరూ నిశ్శబ్దంగా ఉండండి. అమ్మవారిని ప్రతిష్ఠింపజేస్తున్నారు పూజారులు, ఆలయ పూజారులు. అనంతరం దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు, అలాగే కార్మిక డైరెక్టర్ గారు మొదటి పూజగా అమ్మవారికి ఆలయ సాంప్రదాయం ప్రకారం పూజ ఏర్పాటు చేసి తదుపరి దేవస్థానం సిబ్బంది, ఆలయ పూజారులు పూజ నిర్వహించిన అనంతరం వెంబటే మరికొద్ది సమయంలోనే అందరికీ దర్శన భాగ్యం ఏర్పాటు చేస్తారు. అలాగే అహర్నిశలు కష్టపడి దేవాలయాన్ని అభివృద్ధి చేసిన మన మంత్రివర్యులు.